ఓం నమ శివాయ, హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరికీ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే అందరికీ శుభాలను కలిగించేది, విజయాలను కలిగించేది, ఆనందంగా జీవించేటట్టుగా దీవించేటువంటి రోజు. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. అలాగే మన శక్తిపీఠం మన దేవాలయంలో అక్టోబర్ ఆరు సోమవారం, అంటే ఇక్కడ సోమవారం నాడు మధ్యాహ్నం పౌర్ణమి ఘడియలు తగిలి ఏడవ తారీఖు మంగళవారం మధ్యాహ్నంకి పూర్తవుతున్నాయి. మనం ప్రదోష వేళలో చేస్తాం కాబట్టి ఈ హోమ కార్యక్రమాన్ని అశ్వీజ పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ మాసం అమ్మవారికి చాలా విలువైనది, విశిష్టమైనది, అద్భుతమైనది. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పరోక్షంగా ఈ హోమంలో పాల్గొన్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు తొలగి అన్ని విధాలుగా మీకు శుభాలు కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మనం ఈ హోమ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ జరుగుతుంది, మీ అందరికీ తెలిసింది. ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, దీపావళి వస్తుంది. దీపావళి వస్తే టపాసులు కాలుస్తాం, కార్బన్ డయాక్సైడ్ కూడా ఎక్కువగా విడుదలవుతుంది. మరి మనం ఏం చేయాలి దీని నుంచి మనం బయటపడాలి అంటే, మన ఇంట్లో కూడా చాలామంది క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. క్యాండిల్స్ కాకుండా ఈ ప్రమిదలు, గతంలో కూడా మీకు చెప్పాను, మన ఈ ప్రమిదలు ఉన్నాయి. అంటే ఇవి పంచగవ్య ప్రమిదలు. పూర్తి దేశవాళీ గోవు మూత్రం, గోవు పేడ, అలాగే నెయ్యి, ఇలా పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించినట్లయితే ఈ దీపం ముందుగా ఒక దీపంలా ప్రారంభమై తర్వాత హోమంలా కాలుతుంది. చక్కని విభూతిలా బూడిదవుతుంది. మనకి ఇంట్లో ఆక్సిజన్ని బాగా రిలీజ్ చేస్తుంది. ఏవైతే ఈ టపాసుల నుంచి వచ్చేటువంటి ఈ బ్యాడ్ ఇదంతా మనకి వస్తుందో ఎయిర్ ద్వారా, దాన్ని అడ్డుకునే శక్తి ఒక పంచగవ్యానికి మాత్రమే ఉంది.
అందువల్ల మీ అందరూ కూడా ఇలాంటివి తీసుకుంటే మేము ఆన్లైన్ ద్వారా పంపించడం జరుగుతుంది. పూర్తి దేశవాళీ పంచగవ్యాలతో తయారు చేసినటువంటి మన ప్రమిదలు, ఈ ప్రమిదలు మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావలసినట్లయితే తప్పకుండా మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఈ పంచగవ్య దీపాల కోసం పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి చేర్చబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు చాలామంది లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, నేనేమో చెడు చెప్పట్లేదు మీకు. ఏదో పనికి మాలినటువంటి విషయాలను చెప్పి లక్షల వ్యూస్ లక్షల లైక్లు సంపాదించటం లేదు. మీకు నేను చెప్పే మంచి మాటలు, మంచి విషయాలు, వీటికి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే నేను ఎంతో ఆనందపడతాను. మీకోసం ఆ భైరవుని ప్రార్థిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలన్నీ కూడా షేర్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mesha Rasi అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు ఎలా ఉంటుందంటే, ఏ ప్రయత్నం చేసినా సరే అందులో మీరు సక్సెస్ కావటం ఇలాంటివన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే శ్రద్ధ అనేది చాలా అవసరం. ఏ పనైనా చేసేటప్పుడు నూటికి నూటొక్క శాతం ఎఫర్ట్స్ పెట్టాలి. ఆ ఎఫర్ట్స్ పెట్టగలిగితేనే సక్సెస్ని మీరు చూడగలుగుతారు. మీరు అనుకోవచ్చు, ఎఫర్ట్స్ పెడితే ఏముందండి అంటే, కొండంత ప్రయత్నానికి రవ్వంత అదృష్టం అన్నారు. కొంతమంది ఎంత ప్రయత్నం చేయినా అదృష్టం కలిసి రాదు. మీరు ప్రయత్నం చేస్తే అదృష్టం కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పబడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా బలపడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఇక సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. కొంతమందికి అయితే సన్మాన సత్కారాలు కూడా జరుగుతాయి. నూతన వాహనాలు కూడా కొనుగోలుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక భూ వివాదాలు ఇలాంటివి ఎవరికైనా ఉన్నట్టయితే అవి కొద్దిగా పరిష్కార దిశగా ముందుకు వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే భూముల వలన అంటే ఏదైనా అమ్మటం ద్వారా కానీ లేదంటే కొనటం ద్వారా కానీ కాస్త లాభపడేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు చేపట్టే గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ముందుకు వెళ్తాయి. అయితే ఇక్కడ అక్టోబర్ తొమ్మిది నుంచి శుక్రుడు కన్యారాశిలోకి ఆరవ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. కన్యారాశిలో శుక్రుడు నీచ స్థానంలో ఉండటం వలన రుణ ఒత్తిడి అధికంగా ఉండటం, అలాగే తీర్చాలి అనుకున్నటువంటి బకాయిలు కూడా సకాలంలో తీర్చలేకపోవటం, మాట ఇస్తారు నేను పలానా టైంకి డబ్బు మీకు చెల్లిస్తానని, కానీ ఆ మాట నిలుపుకోలేనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ఇంట్లో కూడా మీరు ఆడవారితో కానీ లేదంటే అంటే ఇటు మహిళలైనా పురుషులైనా సరే ఈ రాశివారు తమ శ్రీమతి లేక శ్రీవారితో చిన్నపాటి విభేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని విషయాల్లో మీకు తెలియకుండానే ఉద్రేకానికి గురి కావటం ఇలా జరుగుతూ ఉంటుంది. కోపాన్ని మాత్రం అదుపులో పెట్టుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో వాతావరణం కూడా కాస్త ఎవరో ఒకరి వలన కాస్త ఇబ్బంది పడటం, ప్రశాంతత లోపించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక నమ్మిన వారే మిమ్మల్ని నట్టేట ముంచేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదో కాస్త ప్రేమగా తీపి మాటలు చెప్పారని చెప్పేసి అందరినీ నమ్మిస్తే కుదరదు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి బాగానే ఉంది. కానీ నిరుద్యోగులకైతే అవకాశాల కోసం చాలా గట్టిగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు మొదటి వారం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది, కానీ తొమ్మిదవ తేదీ తర్వాత కొద్దిగా ఈ శుక్రుడి యొక్క మార్పు వలన దూకుడు, అంటే ఏదైనా స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు నోరు జారటం అలాంటివన్నీ చేయకుండా ఉంటే సరిపోతాయి. ఉద్యోగులకైతే చాలా ఫేవరబుల్గానే ఉంది. ఏదైనా మీరు ఒక పని చేయాలి అనుకుంటే సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. అలాగే మీ ఎనిమీస్ని కూడా మీ జాబ్లో ఎవరైతే మీకు కాస్త ఇబ్బంది పెడతా ఉంటారు, అంటే కనిపించిన శత్రువులు ఉంటారు చూసారా, వాడు కూడా బయటపడతారు. అలాగే కొంతమందికి దూర ప్రదేశాలకి బదిలీలు ఉన్నట్లయితే అలాంటి వారికి అయితే కాస్త దూర ప్రాంతానికి బదిలీ జరగటం కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారస్తులకైతే కాస్త లాభాల బాట పట్టే సూచనలు ఉన్నాయి. మీ తెలివితేటలతో వ్యాపారాలను కూడా బాగా ముందుకు నడిపించేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే పనివారిపై కూడా ఎక్కువగా ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక నూతన పెట్టుబడులు ఏమైనా ఉంటే ఫస్ట్ వీక్లోనే చూసేసుకోండి. మరలా సెకండ్ వీక్కి వెళ్ళటం, అప్పుడు పెడతాను అంటాం, కొత్త వ్యాపారాలు అవేం పనికిరావు. ఫస్ట్ వీక్లోనే ఏదైనా సరే వీలైతే దశమికి ఓపెన్ చేసేసుకోవటం. ఇక భాగస్వామి వ్యాపారులకైతే చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయాలి. జాయింట్ బిజినెస్ మాత్రం ఈ రాశి వారికి అంతగా కలిసి రాదు. ఇక షేర్ మార్కెట్ గురించి అంటారా, కాస్త నిదానంగా ఆలోచించి ముందడుగులు వేస్తే షేర్ మార్కెట్ పర్వాలేదు. కళారంగంలో వారికి మాత్రం అంతంత మాత్రంగా ఉంది. సినిమా, టీవీ కళాకారులకు, రంగస్థల కళాకారులకైతే పర్వాలేదు, కాస్త అంతగా ఇబ్బందులు అయితే కనపడటం లేదు. విద్యార్థులకైతే చెడు స్నేహాలకి దూరంగా ఉండాలి, తల్లిదండ్రుల మాట వినాలి, అప్పుడే అంతా బాగుంటుంది. ఇక్కడ చాలామందికి ఒక విషయాన్ని నేను చెప్పాలి. ఏమిటి అంటే, తల్లిదండ్రులు చిన్నతనంలో పిల్లల్ని ఆధ్యాత్మిక బాట ప్రయాణం చేయించాలి అంటే ఆధ్యాత్మిక బాటలో పిల్లలు వారేం చేస్తారులే, వారికి ఎందుకు గుడికి తీసుకెళ్ళటం, వారికి దేవాలయాలు అవసరమా, ఇప్పుడు చదువుకునే పిల్లలు కదా, ఇలా మాట్లాడుతూ ఉంటారు. అదే వారికి ముప్పు, డిసిప్లిన్ లేకపోవటం. ఆ చిన్నతనంలోనే మంచి గ్రంథాలను, భగవద్గీత కానీ ఇలాంటివన్నీ బోధించండి, వారికి నేర్పించండి. ఇవాళ ఆన్లైన్లో వేదం కూడా చెప్పేవారు ఉన్నారు. వేదం కూడా చెప్పించినట్లయితే వాక్శుద్ధి వస్తుంది. ఎలాంటి వర్డ్స్ అయినా సరే పలికేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివలన మంచి ఇంగ్లీష్ కూడా వస్తుంది. పిల్లలకి ఎప్పుడైతే ఒక మంచి బాటలో తీసుకువెళ్తారో చిన్నప్పటి నుంచి ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది. అంతేగాని వాడేం చేస్తాడు, ఆదివారం కదా కాస్త పడుకోనివ్వండి, మనమే ముద్దు చేసి గారాబం చేసి తర్వాత చెడిపోతున్నాడు అనుకుని బాధపడితే సుఖం లేదు. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి ఇబ్బందులైతే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఏమాత్రం ప్రాబ్లం అనిపించినా సరే ముందుగానే డాక్టర్కి సంప్రదించడం చాలా అవసరం. మరి ఈ రాశి వారికి రెండు, నాలుగు, ఎనిమిది, పదమూడు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. ఆరు, పదకొండు, పదిహేను తేదీలు మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతూ ఉంది. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు శుక్రగ్రహానికి పరిహారం చేయాలి. అంటే ఏమిటి? శుక్రగ్రహాయిత్రి భార్గవాయ విద్మహే దానవాచ్యుతాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. రోజుకి పద్దెనిమిది సార్లు ఉదయం, సాయంత్రం లేదంటే రాత్రి మీరు పఠించి, పఠించేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ మనసులోని సంకల్పాన్ని చెప్పుకొని మీరు ఆ గ్రహాన్ని కాస్త చక్కగా పఠించినట్లయితే మంచి జరుగుతుంది, అద్భుతంగా మీ జీవితం ఉంటుంది. అలాగే మీకు ఎవరికైనా సరే బొబ్బర్లు, మనుషులకైతే బొబ్బరి బూరెలు కానీ అలాంటివి వృద్ధ వృద్ధులకు అంటే పేద వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పెట్టచ్చు. పెడితే బాగానే ఉంటుంది, మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.